దేశ రాజధాని ఢిల్లీ దాహం దాహం అంటూ అలమటిస్తోంది. ప్రజల కష్టాలు తీర్చాల్సిన నేతలు ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఆప్ బీజేపీ నేతల మాటల యుద్ధంతో పరిస్థితి మరింత దిగజారింది.
ఢిల్లీలో నీటి సంక్షోభం రాజకీయ రణరంగంగా మారింది. నీటి కష్టాలకు మీరంటే మీరే కారణమని ఆప్ బీజేపీ నేతలు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కానీ ప్రజల అవస్థలు మాత్రం తేరడం లేదు. ఎండల తీవ్రత తగ్గకపోవడంతో ఢిల్లీలో భూగర్భ జలాలు అడుగంటాయి. వేసవకాలం ముగిసినా ఉత్తరాదిలో నీటి కరువు రాజ్యమేలుతోంది. దేశ రాజధాని సహా అనేక నగరాల్లో ఎటు చూసినా తాగునీటి కోసం కటకట. గ్రామీణ ప్రాంతాల్లో నరకయాతనే. గుక్కెడు నీళ్ల కోసం వీళ్ల ఆవేదన వర్ణనాతీతం. గత 2 నెలలుగా ఢిల్లీలో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. వాటర్ ట్యాంకుల్లో సరఫరా చేస్తున్నా అవి సరిపోక బిందెడు నీటి కోసం ట్యాంకర్ల దగ్గర యుద్ధం చేయాల్సిన పరిస్థితి. బకెట్లు, బిందెలు, వాటర్ క్యాన్లతో ట్యాంకర్ల కోసం గంటల తరబడి వెయిటింగ్. ఒకవైపు నీటి సంక్షోభంతో జనం అల్లాడుతుంటే మరోవైపు ఈ సమస్య రాజకీయ రంగు పులుముకుంది. మొన్న కాంగ్రెస్ నేతలు, ఇప్పుడు బీజేపీ శ్రేణులు రోడ్డెక్కి ఆందోళన చేస్తూ నిందారోపణలతో టైంపాస్ చేస్తున్నారు. మట్కా ఫోర్ట్ పేరుతో నిరసన చేపట్టి కేజ్రీవాల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు బీజేపీ నేతలు. ఈ ఆందోళనలో దివంగత నేత సుష్మా స్వరాజ్ కూతురు ఎంపీ బన్సూరి స్వరాజ్ కూడా పాల్గొన్నారు. అంతేకాకుండా ఢిల్లీ జల్ బోర్డు కార్యాలయం మీద బీజేపీ కార్యకర్తలు దాడి చేయడంతో పరిస్థితి మరింత ముదిరింది. జల్ బోర్డు కార్మికులు విధులకు వెళ్లడానికి భయపడుతున్నారని ఆప్ నేతలు అంటున్నారు. నీటి కొరతకు ట్యాంకర్ మాఫియా కారణమని వాళ్లకు ఆప్ నేతలు పూర్తిగా సహకరిస్తున్నారని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. హర్యానా, యూపీ ప్రభుత్వాలు ఢిల్లీకి ఇవ్వాల్సిన నీటి కోటాను ఇప్పటికే ఇచ్చేశాయని వాళ్లు చెప్తున్నారు. మరోవైపు నీటి పైప్ లైన్ల నాణ్యత, నిర్వహణ లాంటి మౌలిక విషయాల మీద ఫోకస్ పెట్టకుండా ఢిల్లీ జనానికి నరకం చూపిస్తోంది అధికార యంత్రాంగం. జనం వెతల్ని జనానికి వదిలేసి పరస్పర ఆరోపణలతో బాహాబాహీకి దిగాయి హర్యానా, ఢిల్లీ ప్రభుత్వాలు. అయితే బీజేపీ కారణంగానే ఢిల్లీ వాసులకు నీటి కష్టాలొచ్చాయని, దీని వెనక భారీ కుట్ర ఉందని ఆరోపిస్తున్నారు ఆప్ ఎంపీ సంజయ్ సింగ్. ఢిల్లీకొచ్చే పైప్ లైన్లను కావాలనే కట్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
दिल्ली के अंदर पिछले कई दिनों से भारतीय जनता पार्टी के द्वारा प्रायोजित पानी का संकट चल रहा है।